అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో గోల్డెన్ పామ్ సైనిక్ భవన్ అంటే ఆర్మీ ఆరామ్ ఘర్ అని వినే ఉంటారు. ఆర్మీ వాళ్ళ కోసం స్పెషల్గా ఉండే ఆరామ్ ఘర్లో ఎలాంటి వసతులు ఉన్నాయి, ఇది మన సికింద్రాబాద్ స్టేషన్కి దగ్గరగా ఉంటుంది. దీంట్లో ఏమేమి వసతులు ఉన్నాయి అన్నది నేను ఈ వీడియోలో చూపించదలుచుకున్నాను. ఇది మేమున్న రూము. ఫస్ట్ మా రూమ్ నుండి స్టార్ట్ చేస్తాను. ఇది ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్లో ఒక డైనింగ్ హాల్ లాగా అక్కడ డైనింగ్ టేబుల్ ఉంటుంది. ఫోర్ మెంబర్స్ కూర్చోవచ్చు. అలాగే ఇక్కడ సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంటుంది. ఇది ఫస్ట్ ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్ రూమ్ అండి. వాటర్ బాటిల్స్తో సహా పెట్టుంటారు, డస్ట్బిన్. ఈ రూమ్లో నుండి లోపలికి బెడ్రూమ్ ఉంటుందండి. ఇది బెడ్రూము. చాలా విశాలంగా ఉంటాయి రూమ్స్ కూడా, చాలా నీట్గా ఉంటాయండి. ఇక్కడ కూడా ఇక్కడ టేబుల్ అరేంజ్ చేసి ఉంటుంది. ఇది ఛార్జింగ్ లైట్. ఇక్కడ ఒక రీడింగ్ టేబుల్ లాగా పెడతారు. టేబుల్ అండ్ చైర్ ఉంటుంది. దానిపైన టీ తాగడానికి టూ కప్స్, బోరోసిల్ గ్లాసెస్, అలాగే కొన్ని బౌల్స్ విత్ లిడ్ ఉన్నవి పెడతారు. అంటే డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి. అలాగే ఇక్కడ కూర్చున్నప్పుడు చదువుకోవడం కానీ రాసుకోవడానికి చేయడానికి పెన్ స్టాండ్ లాంటివి పెడతారు. అలాగే కెటిల్ కూడా ఉంటుంది యాక్చువల్గా ఈ ఈ టేబుల్ మీదే వేడి నీళ్ళు పెట్టుకోవడానికి. ప్రస్తుతం ఆ రూమ్లో అక్కడ పెట్టలేదు. పక్కనే డ్రెస్సింగ్ మిర్రర్ అండి, ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది. తర్వాత కబోర్డ్ ఉంటుంది, అంటే మనం తీసుకెళ్ళిన మన లగేజ్ పెట్టుకోవడానికి. లోపల చిన్న లాకర్ కూడా ఉంటుంది. వీళ్ళు ఒక టవల్ పెడతారు అక్కడ. టవల్ ఒక రగ్గు రెండు ఉంటాయి. మనం తీసుకెళ్ళిన సామాన్లు బ్యాగులు అవి దాని లోపల పెట్టుకోవచ్చు. ఈ సెంటర్లో కూడా లాకర్ ఉంటుంది, దీనికి కూడా లాక్ చేసుకోవచ్చు. మనం ఏమైనా విలువైన వస్తువులు ఉన్నప్పుడు దాంట్లో పెట్టుకొని మనం బయటికి వెళ్ళి మన పనులు చూసుకొని వచ్చేలోపు ఇది లాకర్లో జాగ్రత్తగా ఉంటాయి. హ్యాంగర్స్ మనం తీసుకెళ్ళిన పెట్టుకోవడానికి ఆ కబోర్డ్ ఉంటుంది. బయట వైపు నుండి కూడా లాక్ ఉంటుంది. బెడ్ పక్కనే టేబుల్ పైన ఫోను. అలాగే ఇది సిక్స్ బై సిక్స్ బెడ్ ఉంటుందండి. బెడ్షీట్, పిల్లోస్ అన్నీ ఉంటాయి. పైన ఒక మంచి రాజస్థాన్ సీనరీ కూడా పెట్టున్నారు. బెడ్కి అటువైపు వాటర్ క్యాంపర్ పెట్టుంటుంది. ఈ వ్యూలో చూస్తే బెడ్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. అలాగే టీవీ ఉంటుంది.
పైన వాల్ క్లాక్. ఈ రూమ్లో టూ ఫ్యాన్స్, టూ లైట్స్ ఉంటాయి. అలాగే ఫ్రిడ్జ్ కూడా ఉందండి. ఈ ఫ్రిడ్జ్లో మనము ఉన్న ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఉన్నప్పుడు మనం ఫ్రూట్స్ కానీ ఇంకేమైనా మనం తీసుకెళ్ళిన ఫుడ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉందో రూము. బెడ్ అవన్నీ ఉన్నాయి. అటాచ్ టాయిలెట్స్. ఇది కూడా ఒక చిన్న గది అంతా ఉంటుందండి, చాలా విశాలంగా ఉంటుంది. గీజర్ ఉంటుంది, అలాగే షవరు. వేడి నీళ్ళకు కూడా ఇబ్బంది ఉండదండి. శీతాకాలం అప్పుడు వేడి నీళ్ళు అవసరం పడతాయి కదా. పక్కనే చిన్న బాల్కనీ ఉంటుంది. ఇది సెకండ్ ఫ్లోర్. యాక్చువల్గా ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి కూడా స్టాండ్ ఉంటుంది. ఇది ట్రాక్స్ పక్కనే అన్నట్టు, పక్కనే రైల్వే ట్రాక్స్. స్టేషన్ నుండి బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ నుండి వస్తే మళ్ళీ ట్రాక్స్ పక్కనే ఉంటుందండి. ఏసీ కూడా ఉంటుంది. అంటే ఏసీ రూమ్స్ ఉన్నాయి, నాన్ ఏసీ రూమ్స్ ఉన్నాయి. ఇది ఏసీ రూము. ఆ తర్వాత రూమ్స్కి బయట వైపు అండి, చాలా విశాలంగా ఉంటుంది. బయట కూడా కారిడారు, కూర్చోవడానికి, తిరగడానికి. ప్రతి మూలలో వాటర్ అవి ప్యూరిఫైడ్ వాటర్ ఉంటాయండి. అక్కడ నార్మల్ వాటర్, కూల్ వాటర్, అలాగే హాట్ వాటర్ తీసుకోవచ్చు మనము. లోపల డస్ట్బిన్స్తో పాటు ఇక్కడ పెద్ద డస్ట్బిన్స్ పెట్టుంటారు. అలాగే చైర్స్ ఉంటాయి. Three three chairs seating arrangement ఉంటుంది. బయటకు వచ్చినప్పుడు అక్కడ కూర్చోవడం కానీ, వాకింగ్ చేయడానికి కానీ. ఇదంతా సెకండ్ ఫ్లోర్లోనేనండి. రూమ్ల ముందు వైపు కూడా చాలా విశాలంగా, చాలా నీట్గా అసలు చూడ్డానికి మెరిసిపోతూ ఉంటుంది. అంత శుభ్రతను పాటిస్తారు. ఆర్మీది కాబట్టి ఒక సిస్టమేటిక్గా ఉంటుంది అంతా. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ దండి. అది G plus three, three floors పైన గ్రౌండ్ ఫ్లోరు. అక్కడ ఒక మొక్కను పెట్టేసి రెండు మూడు మొక్కలు పెట్టారు చుట్టూతా, ఎర్రమట్టి పోసేసి. ఇవన్నీ రూమ్స్ అండి. ఏసీ ఉన్నాయి కొన్ని, దీంట్లో నాన్ ఏసీ ఉన్నాయి. ఇది ఏంటంటే ఆర్మీ వాళ్ళు, అలాగే అంటే ఆర్మీలో సర్వింగ్ ఇప్పుడు సర్వీస్లో ఉన్న వాళ్ళు, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ ఫ్యామిలీస్ కోసం మాత్రమే ఈ ఆరామ్ ఘర్. ఇక్కడ క్లీనింగ్ పర్పస్ ఇదంతా ఫ్లోర్ క్లీన్ చేసే మషిన్స్ అండి. ఇది ఇదే ఫ్లోర్లో ఇంకో వైపు ఇది. ఇక్కడ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ మొక్క పెట్టేసి ఉంటారు. ఇంకా సెకండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా అన్ని కుండీలు పెట్టేసి ఉంటాయి మొక్కలతో. ఇలా ఓపెన్గా చాలా ప్లేస్ ఉంటుందండి. ఇలా ప్రతి కార్నర్కి ఇలా ఉంటుంది. ఇది పైనుండి కిందకి చూస్తే చుట్టూ ఆ బిల్డింగ్కి చుట్టూ వైపులా పార్కింగ్ టైల్స్తో చక్కగా విశాలంగా ఉంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చుట్టూత ఒక నాలుగు రౌండ్లు వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు. పక్కనే ఎప్పుడు ట్రైన్లు వెళ్తూ ఉంటాయి కదా, ట్రైన్స్ ఎప్పుడు రైల్వే స్టేషన్లో ఉన్నట్టే అనిపిస్తుంది, పక్కనే ఉంటాయి కాబట్టి వస్తూ పోతూ ఉంటాయి. రెండు లిఫ్ట్లు ఉంటాయండి. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ డిఫెన్స్కి సంబంధించిన వాళ్ళే ఉంటారు. కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి ఇది. ఇక్కడ ఒక ఎస్బీఐ ఏటీఎం కూడా ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్లో రిసెప్షన్ ముందు బుద్ధ విగ్రహం ఉంటుంది. ఇది చిన్న కాఫీ మిషన్ కూడా ఉంటుంది రిసెప్షన్ దగ్గర. సీసీటీవీ అన్నీ ఇక్కడ సీసీటీవీ కెమెరాస్ ఫిట్ చేసి ఉంటాయండి. ఇది ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళ్తే సిఎస్డి క్యాంటీన్ ఉంటుంది. ఇక్కడ క్యాంటీన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇది క్యాంటీన్ అండి. ఇది బయట వైపు అండి. చక్కగా మొక్కలు పచ్చదనంతో నిండి ఉంటుంది. కుండీల్లో పెట్టున్నారు, కొన్ని మట్టిలో కూడా పెట్టున్నారు. ఇది గోల్డెన్ పామ్ సైనిక్ భవన్, సికింద్రాబాద్. ముందు వైపు కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఎక్కడ ఎటువంటి చెత్త చెదారం అయితే కనిపించదండి, అంత నీట్గా ఉంటుంది. గ్రీనరీ అలాగే శుభ్రత చాలా బాగుంటుంది. ఎవరైతే దీంట్లో రూమ్ బుక్ చేసుకుంటారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా డిపెండెంట్ కార్డ్స్ ఉండాలి, లేకపోతే లోపలికి రానియరు గేట్లో నుండి. అక్కడ గేట్ దగ్గరే మొత్తం ఎంటర్ చేసుకుంటారు. నంబర్స్, ఐడి కార్డ్స్, ప్రూఫ్స్ అన్నీ చూస్తారు. ఇది రోడ్ సైడ్ నుండి మెయిన్ గేట్ నుండి దారండి. పక్కనే కార్ కానీ టూ వీలర్స్ కానీ మనం ఏమైనా తెచ్చుకున్నా, అలాగే క్యాంటీన్కి వచ్చినా అక్కడ ఆఫీస్ స్టాఫ్కి అందరికీ పార్క్ పార్కింగ్ కోసము షెడ్స్ వేసి ఉంటారండి. ఇది కూడా చాలా ఓపెన్ ప్లేస్. అది అటువైపు మెయిన్ రోడ్ నుండి గేట్ కనపడుతుంది కదండి, అది మెయిన్ ఎంట్రన్స్. పక్కనే మెట్రో స్టేషన్ కనపడుతూ ఉంటుందండి. ఆ ముందు వైపు కనపడేదే మెట్రో స్టేషను. చక్కటి మొక్కలు పచ్చదనంతో నిండుకోనుంది ఎదురుగా. ఇది ఎంట్రన్స్లో లోపలికి వచ్చేటప్పుడు ఇది ఇండోర్ ప్లాంట్స్ పెట్టున్నాయి. ఇక్కడ నీళ్లు పోసేసి చల్లగా ఉండేసరికి చక్కగా అది కూడా రెస్ట్ తీసుకుంటుంది అక్కడ. ఇక్కడ బయట వైపు కూడా అరేంజ్మెంట్ ఉంది. ఇక్కడ మొత్తము మ్యాప్ ఉంటుందండి. Second floor, first floor, third ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయన్నది. ఇది రిసెప్షన్ మెయిన్.
ఇక్కడ మెయిన్ రిసెప్షన్లో అవన్నీ చే మనం రిజిస్టర్ చేసుకొని కీస్ అవి తీసుకోవడం ఉంటుంది. ఇది క్యాఫెటేరియా. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లోనే హోటల్ ఉంటుందండి. అంటే tea, coffee, breakfast, lunch, dinner అన్నీ ఉంటాయి. నేనైతే బ్రేక్ఫాస్ట్లో ఇది తీసుకున్నాను, రెండు వడ, రెండు idli, sambar with chutney, forty rupees ఈ ప్లేట్ అయితే. లంచ్ ఉంటుంది, డిన్నర్ ఉంటుంది. ఇటు పక్కన స్టాండ్స్ చేసి కొన్ని మొక్కలు పెట్టున్నారు, చక్కగా బాగున్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడ ఆర్మీ వెల్ఫేర్ రిక్రూట్మెంట్కి సంబంధించి, అంటే ఎవరైతే ఆర్మీ నుండి వచ్చి ఉన్నారో వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ చెప్పడానికి అక్కడ ఉంటుంది. అలాగే ఇది ఫార్మసీ. ఇక్కడ ఈసీహెచ్ఎస్ కూడా ఉంటుంది, అంటే ఎక్స్ సర్వీస్ మెన్స్ కోసము. ఇది ఇక్కడ ఈసీహెచ్ఎస్ ద్వారా టోకెన్ నంబర్స్ అవి అక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇది ఈసీహెచ్ఎస్. రిటైర్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎక్స్ సర్వీస్ మెన్స్ ట్రీట్మెంట్ కోసము, రిఫరల్ కోసం వస్తూ ఉంటారు. ఇది ఈసీహెచ్ఎస్ అండి. ఇక్కడ ఈ కొటేషన్ కూడా చాలా బాగుంటుందండి, serving the people who served for the nation. అలాగే ఇక్కడ అన్ని రిఫరల్ రిఫరల్ హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ అండి. ఇదండి సైనిక్ భవన్ ఆరామ్ ఘర్ గురించిన విషయాలు. చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.